ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం, అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా kanya రాశి వారికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు, ప్రధానమైన అంశాలు ఏంటంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలలో వీరి యొక్క దినఫలాలు ఈ రాశి ప్రకారం అంటే kanya రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం అర్ధరాత్రి ఖచ్చితంగా మీకు ఒక వార్త అందుతుంది. అయితే అర్ధరాత్రి ఎటువంటి వార్త మీకు అందబోతోంది?
మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి double nine eight nine seven nine four five six zero. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు.
అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం అంటే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం మీరు ఎటువంటి అనుకూల అలాగే ఎటువంటి ప్రతికూల ఫలితాలు kanya రాశి వ్యక్తులు మీ జీవితంలో కనిపించబోతున్నాయి. అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దీపారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, పూర్తి అంశాలన్నింటి గురించి కూడా ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తూ ఉంటుంది. ఇక వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నాం అన్న విషయం మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే kanya రాశి రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు అని చెప్పుకోవచ్చు. అయితే వీరి యొక్క మనస్తత్వం, వ్యక్తిత్వం గనక మనం గమనిస్తే బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయం అయినా కానీ పాత స్నేహితులను కానీ పాత బంధాలను కానీ అసలు విడిచిపెట్టుకోరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జులై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తారీఖున వీరి యొక్క దినఫలాల ప్రకారం kanya రాశి వ్యక్తులకు మిశ్రమంగా కనిపిస్తుంది. కానీ అర్ధరాత్రిలోపు ఖచ్చితంగా మీరు ఒక వార్త అనేది
వినబోతున్నారు, రిసీవ్ చేసుకోబోతున్నారు. మీ యొక్క బంధాలకు సంబంధించింది కావచ్చు, మీ యొక్క పరిచయస్తులకు సంబంధించింది కావచ్చు, లేదా మీరు పనిచేసే చోట కావచ్చు, మీ తోటి ఉద్యోగస్తులు ఉన్న చోట కావచ్చు. దానికి సంబంధించిన ఒక ఖచ్చితమైన ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు ఈ రోజు వినబోతున్నారు. అర్ధరాత్రి కల్లా ఈ వార్త మీకు తెలుస్తుంది. ఇది మీకు ఆశ్చర్యంతో పాటు కొంత ఆందోళన కలగజేసేటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. అయితే అది ఏ అంశమైనా కావచ్చు, ఖచ్చితంగా ఈ వార్త విని ఆశ్చర్యపోతారు. కొంత ఆందోళన కూడా లోనైనటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క కన్య రాశి వ్యక్తులకి మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నాయి. ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం నూతన వ్యక్తులతో పరిచయాన్ని ఏర్పరచుకుంటారు. వారు మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. చాలా కాలం నుండి మీరు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి కన్యరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు అన్నీ తీరిపోయి మీరు ఆరోగ్యంగా మారబోతున్నారు. మరీ ముఖ్యంగా ఈ ఆరోగ్య సమస్యలు అనేవి మీకు చుట్టుముట్టబోతున్నాయి. అంటే అనారోగ్య సమస్యల నుంచి మీరు బయటపడబోతున్నారు. మరీ ముఖ్యంగా ఆ మార్గాలు ఏంటి అనేవి తెలుసుకోబోతున్నారు. ఖచ్చితంగా మీకున్నటువంటి అనారోగ్య సమస్యల నుండి మీరు బయటపడగలుగుతారు, ఆరోగ్యంగా మీరు ఉండగలుగుతారు. అంతేకాకుండా ఆర్థిక సమస్యల నుండి బయటపడడానికి ఒక మార్గాన్ని, ఆదాయ మార్గానికి సంబంధించిన ఒక వ్యక్తి నుండి ఒక చక్కటి రెమ్యునరేషన్ అనేది మీకు లభించబోతోంది. అతి త్వరలో ఆదాయ మార్గాన్ని రిసీవ్ చేసుకుంటారు. అంతేకాకుండా కన్య రాశి వారు షూరిటీ సంతకాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే నష్టాలను చవి చూసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కన్య రాశి వారు చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే మీరు ఆర్థిక స్తోమత అనేది మీకు అనుసరిస్తుంది. ఇక మీరు అనేది భాగస్వామ్య ఒప్పందాల విషయంలో, భాగస్వామ్య పెట్టుబడుల విషయంలో నమ్మకం లేని వ్యక్తులతో ఖచ్చితంగా షూరిటీ సంతకాలు పెట్టుకొని మోసపోయే ప్రమాదం కూడా మీకు కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. ఎవరైతే డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారో అటువంటి వ్యక్తులు నిర్మానుష్యమైన ప్రదేశంలోకి వెళ్ళినప్పుడు, ఎవరైనా కొత్త వ్యక్తులు లిఫ్ట్ అడిగినప్పుడు జాగ్రత్తగా వ్యవహరించండి. చాకచక్యంతో నిర్ణయం తీసుకోండి. ఇతరులకు సహాయం చేయటం, సహాయం చేయకపోవడం అనేది కాదు. మీరు కీడు చేయకూడదు అనే విషయాన్ని, అంటే మీకు ఎలాంటి విషయంలో కూడా కీడు అనేది జరగకూడదు. కాబట్టి మీరు ఈ విషయాన్ని గమనించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా అప్రమత్తం అనేది చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. అలాగే ఈ మూడు రోజుల దినఫలాల ప్రకారం కన్యరాశి వారు వ్యాపారవేత్తలు ఉన్నటువంటి ఒప్పందాలను చేసుకోవడానికి, అలాగే వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని తీసుకుంటారు. భాగస్వాములను ఎంపిక చేసుకుంటారు. మీ యొక్క భాగస్వాములను ఎంపిక చేసుకునే విషయంలో మాత్రం మీరు ఆచితూచి వ్యవహరించడం మంచిది. అలాగే కన్యరాశి వారికి చెందినటువంటి వ్యాపారవేత్తల యొక్క వ్యాపారాన్ని విస్తరించడానికి మీకు మంచి నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. కుటుంబ సభ్యుల నుండి మీకు స్ఫూర్తి, సంపూర్ణ మద్దతు అనేది లభించబోతోంది. అలాగే కన్యరాశి వారు ఎవరైనా సరే నూతన ఉద్యోగాల కోసం జాయిన్ అయ్యి ఎవరైనా మధ్యకాలంలో ఒత్తిడి ఎక్కువగా ఉందని నిరాశ పడుతున్నట్లయితే గనక ఈ మూడు రోజుల్లో మీకు ఒత్తిడి కాస్త తగ్గి పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తిగా కంప్లీట్ అయిపోతాయి. అలాగే ఈ రోజుల్లో ఏదైనా ప్రాపర్టీస్ని సేల్ చేయాలని కానీ లేదా కొనుగోలు చేయాలని చూస్తున్నట్లయితే గనక మీరు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం ద్వారా నష్టపోయే ప్రమాదాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్తలు చాలా అవసరం. అనుభవజ్ఞుల సలహాలతో చర్చించి నిర్ణయం తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించి ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేసేవిగా ఉండవు. మీకు అలాగే అనుభవజ్ఞుల సలహాలతో నిర్ణయాలు తీసుకొని మీ చుట్టుపక్కల చెడుని కోరుకునే వ్యక్తులు ఎంతో మంది ఉన్నారు. కాబట్టి ప్రతి విషయంలో మీరు ఆచితూచి నిర్ణయం తీసుకోవడం మరీ ముఖ్యం. అంతేకాకుండా kanya రాశి వారి గురించి చూసుకుంటే వీరు kanya రాశి వారు చూడ్డానికి ఎంతో ఆకర్షణీయంగా ఉంటారు. అంతేకాకుండా వీరి మాట చాతుర్యం, వాక్ చాతుర్యం అనేది అంతే ఆకర్షణీయంగా కూడా ఉంటుంది. వీరు మాట్లాడే ప్రతి మాట ఎదుటి వ్యక్తి వినాలి అనే కోరుకుంటారు తప్ప మధ్యలో డిస్టర్బ్ అయ్యి మరీ మాట్లాడడానికి కూడా వారు సుముఖత చూపించరు. అంతగా ఆకర్షితులు చేస్తారు kanya రాశి వారు. అయితే kanya రాశి వారికి అందంపై ఆసక్తి ఎక్కువ. ఎదుటి వారిని ఆకర్షించాలి అనే తాపత్రయం వీరిలో ఉండదు. కానీ వీరికి ఆకర్షితులవుతారు ఎదుటివారు. మరీ ముఖ్యంగా వీరి మా మాట చాతుర్యం, అలాగే వీరి యొక్క నేర్పు అనేది ఎదుటి వారికి ఎంతో నచ్చుతుంది. వీరితో ఉన్నంతసేపు చాలా ఆనందంగా, ఉల్లాసంగా అనిపిస్తూ ఉంటుంది ఎదుటి వ్యక్తులది. వీరితో ఎంతో మాట్లాడినా ఇంకా మాట్లాడాలి అనే యొక్క ఉద్దేశం అనేది కలుగుతుంది ఎదుటి వారికి. అంటే వీరి యొక్క మాట తీరు కానీ వీరు మెసలుకునే విధానం అనేది ఎదుటి వారికి అంతగా నచ్చి ఆకర్షితులవుతారు వీరికి అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా kanya రాశి వారి గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే kanya రాశి వారికి ఏ విషయంలో అయినా సరే వీరికి ముందడుగు వేయడానికి ఎక్కువగా ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేస్తారు. కానీ అనుకోకుండా కొన్ని కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల వీరి విషయంలో అది బెడిసి కొట్టే ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఏదైనా సరే ఆచితూచి నిర్ణయం తీసుకోండి. అంతేకాకుండా వేరొకరి నిర్ణయాలు తీసుకోవడం ఎందుకులే అని స్వతహాగా కొన్ని కొన్నిసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం వల్ల అది వీరికి నష్టాన్ని చేకూర్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి kanya రాశి వారు ఈ విషయంలో జాగ్రత్త పడాలి. మరీ ముఖ్యంగా మిమ్మల్ని మోసం చేయడానికి అలాగే మిమ్మల్ని దెబ్బతీయడానికి బయట చాలా మంది ఎదురు చూస్తూ ఉంటారు. అది కూడా అవకాశం కోసం. కాబట్టి ఆ అవకాశాన్ని ఎదుటి వ్యక్తికి అసలు ఇవ్వకండి. కాబట్టి తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా మీరు తీసుకోవాలి. సో చూసారు కదండి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు శివారాధన, దేవారాధన మేలు చేస్తుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తుంది. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి. హనుమంతునికి ఒక పడవాటి సాలువాను సమర్పించండి. శుభతిథి ఉన్న రోజున ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు చేయాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. మరీ ముఖ్యంగా మూగ జీవాలకు, పశుపక్షాదులకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే గనక మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అవన్నీ కూడా అంటే అశుభ ఫలితాలు అన్నీ కూడా మీకు శుభ ఫలితాలుగా ఈ జన్మలో మీకు ప్రాప్తిస్తాయి అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి kanya రాశి వారి గురించి మరీ ముఖ్యంగా జులై ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడవ తేదీలలో వీరికి ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతున్నారు, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.